तमेन एक इम्पोर्टेंट विषयम केणो। కూసో పండు వాళ్ళ డాడీ. ఎందుకు నవ్వుతాను? ఇట్రా నాన్న. నువ్వు చెప్తావా, నేను చెప్పనా? నేనే చెప్పనా? ఇప్పుడు మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలి నేను. నాకు చాలా సిగ్గు అనిపిస్తుంది. చెప్పనా? నీకు చెల్లె కావాలా, తమ్ముడు కావాలా?
చెల్లె కావాలని ఉంది.
ఏ ఆగు, చెల్లి కావాలా, తమ్ముడు కావాలా?
తమ్ముడు.
తమ్ముడా? నీకు నాన్న చెల్లి కావాలా, తమ్ముడా?
చెల్లె.
చెల్లి కావాలా? మీరు ఇవాటి నుంచి మీ స్నానం మీరే చేసుకోవాలి. మీరు పొద్దున్నే లేచి మంచిగా రెడీ అవ్వాలి. మీరు మంచిగా స్కూల్కి వెళ్ళిపోవాలి. నేను రేపటి నుంచి ఎక్కువ పని చెయ్యను. చెప్పు.
ఎందుకు?
మీకు తెలియదా? నాకు దగ్గెందుకు వస్తుంది తెలుసా? ఎందుకు చేతకాట్లే తెలుసా? నిన్న డాక్టర్ కాడికి పోయినాం కదా, డాక్టర్ ఏమన్నాడంటే నేను ప్రెగ్నెంట్ అంట. అందుకే నాకు ఈ మధ్యలో ఊకే కళ్ళు తిరుగుతాయి అంట, దగ్గు వస్తుందంట, జలుబు వస్తుందంట, చేత కావట్లేదంట. నేనంట ఎక్కువ పని చేయొద్దంట, బెడ్ రెస్ట్ తీసుకోవాలట. నాకు ఓకేనా? రేపటి నుంచి మీ పనులు మీరే చేసుకోవాలి. నాకెళ్ళి చూసి మాట్లాడరాదు, ఊరికే అటే చూస్తావు ఫోన్కెళ్ళి. చెప్పు, కంగ్రాట్స్ చెప్పవా నాకు?
కంగ్రాచులేషన్.
ముద్దు పెట్టు పొట్ట మీద. ఇక ఇయ్యాటి నుంచి నేను నిన్ను ఎత్తుకోవద్దు, బరువులు కూడా ఎత్తొద్దు. ఇదే రోజు ఒర్రినట్టు ఇగో పొద్దు పొద్దున్నే నన్ను, డాడీ కంగ్రాట్స్ చెప్తానవా? పొద్దు పొద్దున్నే రోజు ఒర్రినట్టు పొద్దు పొద్దున్నే రేపటి నుంచి నన్ను ఒర్రియకండి. ఒర్రితే కడుపులో ఎఫెక్ట్ పడుతుంది, అర్థమైందా? ఒర్రొద్దిగా, రేపటి నుంచి మంచిగా కూల్గా ఉండాలి. నాకేం తినిపించాలనిపిస్తే అది అన్నీ తినాలి. అప్పుడు లడ్డు పాపో బాబో పుడతారు. ఇగో, ఒకటి పట్టుకోండి, పాప బాబా.
బాబు.
మళ్ళా ఇది పాప పట్టుకుంది, వాడు, ఆహా, మళ్ళా. పట్టుకో.
మళ్ళా పాప బాబు. ట్విన్స్ పుడతారేమో మరి కదా. ఒకవేళ ట్విన్స్ పుడితే ఏం చేస్తారు?
ట్విన్స్ అంటే?
కవలలు, ఇద్దరు పిల్లలు పుడితే, ఒక పాప ఒక బాబు పుడితే ఏం చేస్తారు? కూసోరా, కూసోని మాట్లాడు. ఒక పాప, ఒక చెల్లె, ఒక తమ్ముడు పుడితే ఏం చేస్తారు?
ఆడుకుంటాం.
ఆడుకుంటారా, టార్చర్ పెడతారా?
ఆడుకుంటాం.
మంచిగా చూసుకోవాలి, సరేనా? ఇంకో 6 మంత్స్లో నాకు పుడతారు.
6 మంత్స్ అంటే?
ఇంకా చోమిన.
అంటే
6 మంత్స్.
అంటే 6 ఇయర్సా?
ఆహా, 6 మంత్స్ అంటే ఇప్పుడు ఇది సెప్టెంబర్ కదా, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి. ఫిబ్రవరిలో నాకు డెలివరీ అవుతుంది.
ఇదేంటి, ఏ మంత్?
ఏ పండు పుట్టిన నెల, ఏ పండు బర్త్డే రోజు డెలివరీ అయితే ఇంకేంది? ఏ పెద్దోడు చిన్నోడు ఒకటే రోజు బర్త్డే. ఓకేనా? నాకు కంగ్రాట్స్ చెప్పవా డాడీ?
కంగ్రాచులేషన్.
ముద్దు పెట్టి చెప్పాలి. అట్లా ఊపకురా, ఏమన్నా అవుతుంది పొట్టకు. ముద్దు పెట్టు. బా, ఏందిరా ఈ ముద్దు? అబ్బో. ముద్దు పెట్టమంటే నువ్వు పెట్టు నాన్న. నువ్వు చెప్పవా?
Happy congratulation.
Okay, thank you. ఇక రేపటి నుంచి మీరెవ్వరు నన్ను టార్చర్ పెట్టొద్దు, నన్ను ప్రశాంతంగా చూసుకోవాలి, నేను అడిగినవన్నీ కొనియాలి, ఓకేనా?
నువ్వు కూడా.
నాకు శ్రీమంతం చేస్తారా మీరు? నాకు శ్రీమంతం చేస్తారా?
శ్రీమంతం.
నెక్స్ట్ మంత్?
సీమంతం.
అదే సీమంతం చేస్తారా నెక్స్ట్ మంత్? పెద్దగా చేయాలి, సరేనా? ఇగో దేవుడా, ఇక పైన ఓకేనా అండి? నాకు విష్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. ఈ ప్రెగ్నెంట్గా ఉన్న టైంలో ఏమేం తినాలో నాకు చెప్పండి. మీరు చెప్పిన డిషెస్ అన్నీ నేను తింటాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అవును, నువ్వు చెప్పలేదు, పాప కావాలా బాబు కావాలా? చెప్పు చెప్పు, పాప కావాలా బాబు కావాలా?
పాప.
పాప కావాలా?
నాకు ఒక పండు చాలు.
పాపేనా? నాకైతే బాబు కావాలి. ఎందుకంటే మా పండుగ తర్వాత నాకు రెండో కాన్పు నాకు అబార్షన్ అయిందనమాట, బాబు చనిపోయింది. కాబట్టి నాకు నచ్చిన పండు కావాలి, నాకైతే బాబు కావాలి. ఒకవేళ ట్విన్స్ అయితే ఒక పాప ఒక బాబు కావాలి. దీనికి చెల్లె, వీడికి తమ్ముడు. ఓకేనా? Okay, bye bye చెప్పు డాడీ, బాయ్ చెప్పవే.
ఏంటి నిజం అనుకుంటున్నారా? ఇది వచ్చేసి ప్రాంక్ అండి. నేను మా ఆయన మా పిల్లలిద్దరిని ప్రాంక్ వీడియో అయితే చేసాము. మా వాళ్ళు ఆల్మోస్ట్ నమ్మేసిల్లు. సో ఇది ప్రాంక్ అని మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో మా పిల్లల్ని చూపిస్తాను. వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం. నన్ను కొడతారో ఏం చేస్తారో నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. Thank you.